అంబేద్కర్ అందరివాడు అని పూతలపట్టు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబు అన్నారు. ఆదివారం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని కాణిపాకం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలకు తలమానికమని అన్నారు. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం చేసిన కృషి చిరస్మరణీయమని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మోతుకూరు జగపతి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన రాసిన రాజ్యాంగాన్ని గురించి మనం ఇంత ఎత్తులో ఎదుగున్నాము. ఆయన ఎప్పుడూ మనం కింద స్థాయిలో ఉండే ప్రజలకు అందరికీ కూడా, చిన్నపిల్లలకు కూడా ఆయన ఇబ్బందులు పడి మన కోసం స్వాతంత్రం పోరాడి చేసి తెచ్చి రాజ్యాంగాన్ని రచించిన వాడు ఒక్కడే. అది ఎవరంటే డాక్టర్ అంబేద్కర్ ఒక్కరు మాత్రమే. మనమందరికీ మనకు నిజమైన దేవుడు అంటే బాబా అంబేద్కర్ సాహెబ్ మాత్రమే. మనమందరూ ఎప్పుడు మనస్ఫూర్తిగా ఆయన స్మరించాలి. ఆయన పుట్టినరోజులు కానీ వర్ధంతులు కానీ మనం మర్చిపోకుండా వచ్చే తరానికి కూడా మనం చెప్పుకోవాలనే విధంగా మనందరూ కూడా కలిసి ఒక్కటిగా ఉండాలి. ఎస్సీ, బీసీ, ఎస్టీ అందరూ మైనారిటీలు కూడా మనం ఈ రోజు ఎదుగుతా ఉన్నామంటే సాబు ఆయన ఒక ఆశయాలు మాత్రమే. దాన్ని గుర్తుంచుకొని నాకు అవకాశం ఇచ్చిన ఈ యూనియన్లో పనిచేసిన మిత్రులు అన్నీ కూడా భోజనాలు అన్నీ కూడా అరేంజ్ చేసి ఇవన్నీ సహకరించి.